హాయ్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను చేపల ఫ్రై చేశానండి. చేపలు తీసుకొస్తే మా ఇంట్లో ఫ్రై చేయవలసిందే. కర్రీ చేస్తే ఎవరూ సరిగ్గా తినరండి. అదే ఫ్రై చేస్తే మాత్రం చారు సాంబారో పెడితే శుభ్రంగా వేపిన చేప ముక్కలన్నీ లాగిచ్చేస్తాం. అయితే చాలా ఈజీ అండ్ టేస్టీగా ఈ చేప ముక్కల్ని ఎలా ఫ్రై చేసుకోవాలో మీకు కూడా నా స్టైల్లో చూపిస్తాను. అయితే ప్రాసెస్ చూద్దామా మరి? నేను చూడండి ఈ చిన్న చేపలు తీసుకున్నాను. కట్టె పరుగుల్లో కొంచెం పెద్ద సైజు. వీటిని ఇలా కట్ చేసుకుని హాఫ్ కేజీ ముక్కలు తీసుకున్నాను. తల తోక ఇగురో పులుసో పెట్టేస్తాలండి. ఇవైతే ఫ్రై చూపిస్తాను మీకు. ఈ చేప ముక్కల్ని శుభ్రంగా క్లీన్ చేసుకుని నీచు వాసన రాకుండా పసుపు, ఉప్పు, నిమ్మరసం వేసుకుని నీట్గా కడుక్కుని ఉంచుకోవాలి. మసాలా తీసుకోవడానికి ఒక బౌల్ తీసుకున్నాను. ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా మసాలా పౌడర్ కూడా తీసుకున్నాను. అలాగే 1.5 స్పూన్ కార్న్ఫ్లోర్ కూడా తీసుకున్నాను. కార్న్ఫ్లోర్ వేసుకోవడం వల్ల క్రిస్పీగా బాగా వస్తుందండి. కొద్దిగా ఫ్రెష్గా వేసిన అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే పుల్ల పుల్లగా టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు నిమ్మకాయ తప్పకుండా యాడ్ చేసుకోండి. కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకుని ఈ పొడులన్నింటినీ బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఈ పొడులు చాలా డ్రైగా ఉన్నాయి కదా, లైట్గా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. మరీ వాటర్ ఎక్కువైనా చేప ముక్కలకి పట్టు ఉండదు. ఈ మసాలా అంతా పడితేనే చేప ముక్కలు టేస్ట్ చాలా బాగా వస్తాయి. దీన్ని కొద్దిగా టేస్ట్ చేసి ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకోవాలి. ఇంకా వాటర్ యాడ్ చేసుకుని ఇలా కలుపుకున్న తర్వాత మనం తీసుకున్న చేప ముక్కలన్నిటిని ఈ మసాలాలో వేసుకుని మసాలా బాగా పట్టే విధంగా ఈ చేప ముక్కలకి కలపాలి. ఫ్రైకి తీసుకున్న చేప ముక్కలు మీడియం సైజులో కట్ చేసుకోవాలండి. అలా అయితేనే చేపల ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. మసాలా పట్టి చేప ముక్కలు కూడా బాగా ఫ్రై అవుతాయండి. ఇలా మసాలా పట్టించిన చేప ముక్కలు డీప్ ఫ్రిడ్జ్లో ఉంచుకుని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని ఫ్రై చేసుకోవచ్చు. ఇవి 1 వీక్ వరకు ఇలా స్టోర్ చేసుకుని ఉంచుకోవచ్చండి. ఇప్పుడు ఇలా మసాలా పట్టించాక మూత క్లోజ్ చేసి నేను 2-3 అవర్స్ పాటు డీప్ ఫ్రిడ్జ్లో ఉంచుకున్నాను. చూసారా, డీప్ ఫ్రిడ్జ్లో తీసాక మొత్తం మసాలా అంతా డ్రై అయిపోయినట్టు చేప ముక్కలకు పట్టేసి ఉంది కదా. ఇలా ఉండడం వల్ల చేప ముక్కల లోపలికి ఉప్పు కారం మసాలా పట్టి టేస్ట్ చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకుని దానిలో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుంటున్నానండి. నేను డీప్ ఫ్రైకి మరీ ఎక్కువ ఆయిల్ యాడ్ చేయట్లేదు. అలా ఆయిల్ ఎక్కువ యాడ్ చేయడం వల్ల ఆయిల్ వేస్ట్ అవుతుంది కూడా. నేను కొద్దిగా ఇలా ఆయిల్ యాడ్ చేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం మసాలా పట్టి తీసుకున్న చేప ముక్కల్ని వేసుకుంటున్నాను. మీరు తీసుకున్న మూకుడికి ఎన్ని చేప ముక్కలు పడితే అన్ని చేప ముక్కలు యాడ్ చేసుకోండి. మరీ ఇరుగ్గా యాడ్ చేస్తే చేప ముక్కలు టర్న్ చేయడానికి వీలవ్వదు, అప్పుడు చేప ముక్కలు విడిపోతాయి కూడా. ఇలా కాసేపు మీడియం ఫ్లేమ్లో ఫ్రై అవనివ్వండి. మంటను ఎప్పుడు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి. అలా అయితే చేప ముక్కలు లోపలికంట బాగా ఫ్రై అవుతాయి. హై ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల చేప ముక్కలు త్వరగా ఫ్రై అయిపోయి మాడిపోతాయి, లోపల ఉడకకుండా ఉండిపోద్ది. ఇలా కాసేపు కాస్త వేగాక చేప ముక్కల్ని ఇలా వెడల్పాటి గరిటె తీసుకుని దాంతోటే తిప్పాలండి. ఇలా తిప్పడం వల్ల చేప ముక్కలు విడిపోకుండా బాగా వస్తాయి. ఇప్పుడు ఇటు సైడ్ కూడా కాసేపు ఫ్రై అయ్యాక మళ్ళీ ఇంకోసారి టర్న్ చేసుకోండి. ఇలా చేప ముక్కలు బాగా ఫ్రై అయ్యి క్రిస్పీగా అయ్యాక ఆయిల్ నుండి సెపరేట్ చేసుకుని వేరే బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇదే ఆయిల్లో మళ్ళీ మనం తీసుకుని ఇంకొన్ని చేప ముక్కలను కూడా యాడ్ చేసుకుని సేమ్ ప్రాసెస్లో ఫ్రై చేసుకుంటాము. ఆయిల్ మరీ ఎక్కువ అవసరం లేకుండా ఇలా కొద్దిగా ఆయిల్తో ఫ్రై చేసుకోవాలి. ఎంతో ఈజీ అండ్ టేస్టీ అయిన చేపల ఫ్రై రెడీ అయింది కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.